Telangana Times News స్వాగతం. సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్ గాంధీనగర్లోని కుర్మ కులస్తుల శ్మశాన వాటికను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కుర్మ సంఘం ఉపాధ్యక్షుడు చీరా శ్రీకాంత్ డిమాండ్ చేశారు. ఈ మేరకు కుర్మ సంఘం నాయకులతో కలిసి G H M C zonal commissioner Ravikiran, Secunderabad tahsildar Pandu Naik, Hydraa A C P తిరుమలను మంగళవారం ఆయన కలిసి వినతి పత్రం అం- అందజేశారు. ఆయన విజ్ఞప్తి మేరకు ఈరోజు బేగంపేట్ circle thirty town planning section అధికారి ఆ, జ- జనార్దన్ గారు విచ్చేసి ఎక్కడైతే ఈ వీరు ఈ స్థలం ఆ, శ్మశానానికి సంబంధించింది, ముఖ్యంగా ఎవరైతే కుర్మ కులస్తులు ఉన్నారో వారికి సంబంధించిన స్థలంలో అక్రమంగా కాగితాలు ఆ, తీసుకొని పర్మిషన్స్ తీసుకొని కడుతున్నారని చెప్పేసి ఫిర్యాదు చేశారో ఆ స్థలాన్ని ఆ, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి జనార్దన్ ఇన్స్పెక్షన్ చేశారు. ఆ వివరాలను తెలుసుకుందాం.
అది ఉంది ఉంది బేసిక్గా ఇల్లు దీన్ని ఎలా కబ్జా చేశారనేది మనం ప్రాసెస్
ఇది స్టార్టింగ్ లా ఇట్లా చిన్న చిన్న షెడ్లే ఉన్నాయి, అన్ని టెంపరీ షెడ్సే ఉన్నాయి. ఇవన్నీ ఇల్లీగల్, ఇవన్నీ అక్కడ కొన వరకు, ఏది గుడి వరకు ఇది మొత్తం గ్రేవ్ యార్డే.
ఇప్పటికే షెడ్సే ఉన్నాయి.
అయితే ఇది ఎస్పెషల్లీ కుర్మ కమ్యూనిటీకి చెందింది అనమాట. ఏది ఈ సిక్స్టీన్ గుంటాస్ ఇది ఓన్లీ కుర్మ కమ్యూనిటీకి చెందింది.
సిక్స్టీన్ గుంటాస్
మళ్ళీ అక్కడిది ఏమో ప్రైవేట్, అంత అందరికి చెందింది అనమాట. అందుకే పర్మనెంట్ స్ట్రక్చర్లు ఎవరు లేలేదు. అయితే మనం ఎట్లా ఎన్ఓసి మున్సిపల్ నుంచి, మన ఎంఆర్ఓ నుంచి దాన్ని ఎట్లా పర్మిషన్ ఇస్తున్నారు మీరు, నాకు అర్థం కాలే.
దీన్ని వెరిఫై చేస్తానండి. పర్మిషన్ ఇచ్చారని చెప్పారు.
అంటే అంత క్లియర్ టిఎస్ఎన్ఆర్ లో గ్రైవ్ యార్డ్ అని ఉంది, దాని ఆ బ్లండర్ మిస్టేక్ ఎన్ఓసి తీసుకుంటారా? ప్రతి ఒక్క వంద గజాలు మనము పెట్టుకున్నా కూడా
అన్న, బేసిక్గా మనము ఒకసారి ఎన్ఓసి తీసుకున్నా కూడా మనము క్యాన్సిల్ చేయడానికి ఓపెన్ క్యాన్సిల్ ప్రాసెస్ చేసి మాట్లాడతాం.
నేను ఎన్ఓసి ఇప్పుడు తెప్పించుకుంటలేరా మీరు మన ఎంఆర్ఓ నుంచి?
ఎంఆర్ఓ నుంచి ఎన్ఓసి
ఎన్ఓసి కంపల్సరీ ఉండాలి కదా, land belongs to government or not అన్నట్టు.
అది ఇరిగేషన్ నుంచి, రెవెన్యూ నుంచి ఉంటుంది ఉంటుంది ఉంటుంది
ఆ, మరి వా- వీళ్ళకి ఎట్లా ఇచ్చిండ్రు మరి?
అది మాట్లాడతాం.
ఈ పక్కది కూడా ప- మల్పం ఉండే, మల్పం గుల్దెంకి చేసి
అది డబుల్ బెడ్రూమ్ ఉన్నప్పుడు గురు
ఇది ఇచ్చారా?
ఆ, ఆ జంక్షన్ పక్కకు మల్పం ఉండే.
అది అది ఉంది కదా, అది రాండి సార్ మరి.
ఇళ్ళ లోపల కూడా ఉండే రెండు మూడు.
అది చెప్పారు, కూలగొట్టారని చెప్పారు. లేదు లేదు, ఇది ఇరిగేషన్ కదా,
అది ఆఖరి తెలిసింది కానీ లోపల కూడా ఉండే మూడు.
ఇది కూడా ఇది కూడా ఒక్క నిమిషం
ఎవరితో మాట్లాడిన తర్వాత మీకు మాట్లాడతాను.
ఒక్క నిమిషం రండి సార్.
ఇక్కడ ఫోటో తీసుకుంటారా?
ఇదే పంపుతుంది.
అరే ఇటు ఇటు.